మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే myv3 యాడ్స్లో 71 మందికి BAIL అనేది రావడం జరిగింది. అది ఎటువంటి BAIL అనేది వచ్చింది, అలాగే జడ్జి గారు ఏమని చెప్పారు, కంపెనీ అంటే myv3 ads company BUDS act కిందకు వస్తుందా లేదా అనేది ఈ వీడియోలో మనము చూద్దాం. చూసే ముందు ఈ యొక్క మన ఛానల్ని ఇంకా ఎవరైనా subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. వీడియోని ఆఖరి వరకు చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చుంటే లైక్ అనేది చేయండి. అలాగే ఈ యొక్క వీడియోని 10 మందికి షేర్ అనేది చేయండి, తెలియని వాళ్ళు తెలుసుకుంటారు. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. 8/1/2025న 71 మందికి డైరెక్టర్స్కి BAIL అనేది రావడం జరిగింది. మన అందరికీ తెలిసింది. కానీ ఈ BAIL రావడానికి ముందు పీపీ గారికి, అంటే కేసు వేసిన వాళ్ళకి జడ్జి గారు అడిగిన ప్రశ్న ఏంటనేది మనము చూద్దాము. జడ్జి గారు మొదట అతను అడిగిన ప్రశ్న ఏమిటంటే, ఎఫ్ఐఆర్ ఎప్పుడు వేశారు అనేసి పీపీ గారిని అడిగారు. అందుకు పీపీ గారు జూన్ 2024 ఈఓడబ్ల్యూ వేసింది, దానికన్నా ముందే జనవరిలో వేశారు 2024లో అని చెప్పారు. అందుకు జడ్జి గారు మరలా ఒక ప్రశ్న వేశారు, డిపాజిట్ ఏమైనా తీసుకుంటున్నారా అనేసి అని అడిగితే, అందుకు డిపాజిట్ అంటూ తీసుకుంటున్నారు అనేసి అని చెప్పారు. ఇంతలో myv3 ads సంబంధించిన లాయర్ లేసి, లేదు సార్ అలాంటిదంతా ఏమీ లేదు, అందులో కంపెనీలో కేసు వచ్చి 16 మంది కేసు అనేది పెట్టారు, అందులో 14 మంది లేడీస్ అనేది ఉన్నారు. కావున ఇది మనము డిపాజిట్ అంటూ ఏమి తీసుకోవడం లేదు, దానికి సంబంధించిన ప్రోడక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనేసి అని చెప్పే లోపల జడ్జి గారు అనుకొని సరే అనేసి BAIL అనేది ఇవ్వడం జరిగింది. ఎందుకు ఇవ్వడం జరిగిందంటే BUDS and act, BUDS act అంటే banning of unregulated deposit scheme. ఇది వచ్చి 2019లో అమల్లోకి వచ్చింది. దీని కిందకి ఈ యొక్క myv3 ads company రాదు కాబట్టి జడ్జి గారు ఎటువంటి ఆలోచన చేయకుండా BAIL అనేది శాంక్షన్ చేయడం జరిగింది. అందులోనూ ఎటువంటి షరతులు అనేది వాళ్ళకి పెట్టలేదు. కావున ప్రతి ఒక్కరూ ఎటువంటి ఆలోచన పెట్టుకోవద్దండి, ధైర్యంగా ఉండండి. ఇలాగా కంపెనీ నుంచి చాలామంది చాలా చాలా పుకార్లతో లేనిపోని మాటలు చెప్తున్నారు, ఎవ్వరూ నమ్మకండి. అలాగే payment ఎప్పుడు వస్తుంది అనేసి ప్రతి ఒక్కరు కామెంట్లో అడుగుతున్నారు. One by one, one by one చేసుకుంటూ వస్తున్నారు. కంపల్సరీగా payment కూడా ఎండి సార్ వేస్తారు, ఎవ్వరూ భయపడకండి. అది ఎప్పుడు వేస్తారని తెలిసిన వెంటనే తెలియపరుస్తాను. ఎటువంటి ధైర్యంగా ఎటువంటి నెగిటివ్ ఆలోచనలు పెట్టుకోవద్దండి, దయచేసి అందరికీ చెప్తున్నాను. మరలా ఇంకా నెగిటివ్ మెసేజ్లు అనేది పెడుతూ ఉన్నారు.
payment payment అని అంటే మీలాగే నేను కూడా అమౌంట్ కోసమే వెయిట్ చేస్తున్నాను. ఓర్పుతో ఉంటే మనకు విజయం అనేది వస్తుంది. కొంచెం ఓర్పుతో నుండి ఒక 10 నెలలు అయిపోయింది. కంపల్సరీగా చాలా విషయాలు జరుగుతున్న బ్యాక్గ్రౌండ్లో మీకు తెలిసిన వెంటనే వెంటనే one by one one by one అనేది వీడియో రూపంలో తెలియపరుస్తాను. అంతవరకు ఎవరు టెన్షన్ పడకండి. కానీ ఒక్క మాట అయితే చెప్పగలుగుతాను, కంపల్సరీగా పాజిటివ్ రిజల్ట్ అయితే వస్తుంది. మన అందరికైతే అమౌంట్ అనేది తిరిగి అయితే వస్తుందనేసి మాత్రం పక్కాగా చెప్పగలుగుతాను. ఎందుకంటే నాకు తెలిసిన న్యూస్ కాబట్టి అది మీకు తెలియపరుస్తున్నా. కాబట్టి ఎవ్వరు భయపడకండి. ఒక రోజు లేట్ అవ్వచ్చు, కానీ అది తొందరలోనే మోస్ట్లీ 90% ఈ మంత్లోనే payment అనేది వస్తుందనేసి తెలిసింది. కాబట్టి ధైర్యం నుండి ఇంకొక 2-3 రోజులు అంటే పొంగల్ లోపలే ఎండి సార్ కూడా మాట్లాడతారు, మీకే తెలుస్తుంది, మనకు ధైర్యాన్ని ఇస్తారు. ఒక రెండు ధైర్యంగా ఉండండి, అప్పుడు మనకు అన్నీ తెలుస్తుంది. ఇంత లోపల ఏదైనా న్యూస్ అనేది తెలిస్తే మీకు వీడియో రూపంలో తెలియపరుస్తాను. అంతవరకు జై హింద్.